హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో మసాలా మజ్జిగ, ఆ మసాలా పౌడర్ ఎలా ప్రిపేర్ చేశానన్నది మీకు ఈ వీడియోలో చూపించాను. మనం బయట వెళ్ళి వందల వందలు ఖర్చు పెట్టి డ్రింక్స్ తాగే బదులు ఇలా మన ఇంట్లో మజ్జిగ ఇలా తయారు చేసుకొని బయటికి వెళ్ళేటప్పుడు ఒక గ్లాస్ తాగితే వడదెబ్బ నుంచి మనల్ని మనం కాపాడుకుంటాం. వచ్చిన తర్వాత మళ్ళీ ఒక గ్లాస్ గాన తాగామనుకోండి, చిల్ అయిపోయి రీఫ్రెష్ అవుతాం. ఎంత బాగుంటుందంటే కమ్మగా ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం. మన ఇంట్లో హోమ్ మేడ్గా మన చేతులతో తయారు చేసుకుంటాం కాబట్టి, అంటే మన సీజన్ అంటే మూడు నెలల వరకు కూడా నిల్వ ఉంటుంది. ఇలా గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం తీసుకున్న మజ్జిగకి సరిపడినంత పౌడర్ కలుపుకొని తాగేసేయచ్చు. మరి ఈ రెసిపీని నేను ఎలా చేశానో మీకు అర్థం అవ్వాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి మసాలా మజ్జిగ చేసేసి తాగేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్లు ధనియాలు, నాలుగు టేబుల్ స్పూన్లు జీలకర్ర, ఈ రెండింటిని స్టవ్ సిమ్లో పెట్టుకొని నిదానంగా మంచి అరోమా వచ్చేంత వరకు వేపుకుందాం. జీలకర్ర ధనియాలు వేగేయండి, మంచి అరోమా వస్తుంది. ఇలా అరోమా వస్తే మనకు వేగినట్లు లెక్క. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూను వాము, ఒక టీ స్పూను మిరియాలు, ఒక టేబుల్ స్పూను సొంటి. ఇప్పుడు వీటన్నిటిని కూడా స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు వేపుకుందాం. మన దినుసులన్నీ చక్కగా వేగాయండి. ఇప్పుడు వీటిని సపరేట్ ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే పాన్లో నాలుగు రెబ్బలు కరివేపాకు, ఈ కరివేపాకుని చెమ్మంతా ఆరిపోయేంత వరకు వేపుకుందాం. కరివేపాకులో పూర్తిగా చెమ్మ ఆరిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కరివేపాకును కూడా సపరేట్గా తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఈ మనం తీసుకున్న దినుసులకు సరిపడేంత సాల్ట్ కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ దినుసులన్నిటినీ పూర్తిగా చల్లారబెట్టుకుందాం. నేను తీసుకున్న ఈ కొలతలకి ముప్పావు టేబుల్ స్పూను సాల్ట్ వేసానండి. దినుసులన్నీ పూర్తిగా చల్లారిపోయాయండి. ఇప్పుడు మనం దీన్ని మిక్సీలో వేసి మెత్తగా పౌడర్ చేసుకుందాం.
ఇలా మెత్తగా పౌడర్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇలా క్లీన్గా శుభ్రంగా ఉన్న ఒక గాజు బౌలు, మూత ఉన్న గాజు బౌలు, వాటిల్లో మనం ఇలాగా స్టోర్ చేసుకుంటే ఈ అరోమా అన్నది ఈ పౌడర్ నుంచి పోకుండా మనకు మూడు నెలల పాటు నిల్వ ఉంటుంది. అంటే మన సీజన్ అయిపోయేంత వరకు కూడా మనం చక్కగా నిల్వ చేసుకోవచ్చు. ఎప్పుడు తాగాలనుకుంటే అప్పుడు మనం తీసుకున్న మజ్జిగకి సరిపడినంత పౌడర్ వేసుకొని ఒక రెండు సార్లు బాగా కలిపేసి తాగేసి చిల్ అయిపోవచ్చు. పౌడర్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని పక్క పెట్టేసి ఇప్పుడు మనం మజ్జిగ తయారు చేసుకుందాం. ఇది అర లీటర్ పెరుగండి. ఇప్పుడు ఈ అర లీటర్ పెరుగుకి ఒక టేబుల్ స్పూను మనం తయారు చేసిన పౌడర్ వేస్తున్నాం. ఇప్పుడు మూత పెట్టేసి మరీ హై స్పీడ్లో కాకుండా లో స్పీడులో ఒక థర్టీ సెకండ్స్ బ్లెండ్ చేసుకుందాం. నా దగ్గర మజ్జిగ చిలికే కవ్వం కానీ బ్లెండర్ కానీ లేదు కాబట్టి నేను ఇలా మిక్సీ జార్లో వేశాను. మీ దగ్గర మజ్జిగ చిలికే కవ్వం ఉన్నా బ్లెండర్ ఉన్నా దాంతో చేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. పెరుగుని ఇలా చిలుక్కున్నాం కదా. ఇప్పుడు మనం తీసుకున్న ఈ అర లీటర్ పెరుగుకి నేను ముప్పావు లీటర్ వాటర్ వేస్తున్నాను, కూలింగ్ వాటర్. నేను లీటర్ల కొలతలో మీకు చూపించాను. మీరు కనుక కప్పు కొలతలో చేసుకోవాలంటే ఒక కప్పు పెరుగుకి రెండు కప్పుల వాటర్ యాడ్ చేసుకోండి, అప్పుడు చిక్కగా వస్తుంది. ఇంకా కొద్దిగా పలచగా కావాలంటే ఇంకో కప్పు, అంటే మూడు కప్పులు వాటర్ యాడ్ చేసుకోండి. అప్పుడు మనం మజ్జిగ చ కమ్మగా ఉంటాయి. ఇలా పోసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఒక మింట్ లీవ్స్ ఇలా పెట్టుకొని ఇప్పుడు ఒక రెండు చుక్కలు నిమ్మరసం పిండుకొని అబ్బా, మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలాగ టక్కుమని ఐదు నిమిషాల్లో ఇలా చల్ల చల్లటి కమ్మటి మజ్జిగిస్తే ఫిదా అయిపోతారండి. చూశారు కదా, మరి టేస్ట్ చేసేద్దామా? చూసారా, మన మసాలా మజ్జిగ రెడీ అయిపోయింది. టేస్ట్ చేసి మీకు ఎలా ఉందో చెప్తాను.
బా, ఆ ఫ్లేవర్, ఆ జీలకర్ర, శొంఠి, మిరియాలు ఇవన్నీ మిక్స్ చేసి వేసాం కదా, ఆ ఫ్లేవరు, ఆ అరోమా కమ్మగా మజ్జిగలో తాగుతుంటే ఇంకా గ్లాసులు గ్లాసులు తాగాలనిపిస్తుంది. మీ ఇంటికి గెస్ట్లు ఎవరైనా వచ్చినప్పుడు ఎండను పడి వస్తారు కాబట్టి టక్ మని ఐదు ఐదు నిమిషాల్లో ఇలా హెల్దీగా మజ్జిగ చేసి ఇవ్వండి. అసలు చిల్ అయిపోతారనుకోండి, మీకు ఫిదా అయిపోతారు. బా, ఎంత కమ్మటి మజ్జిగ నేను ఎప్పుడూ తాగలేదు, భలే ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళు కూడా మిమ్మల్ని ఫాలో అవుతారు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మజ్జిగ తాగేస్తాను నేను. ఇలా గనక మజ్జిగ చేసిస్తే పిల్లలు ఒక గ్లాస్ కాదు, గ్లాసులు గ్లాసులు తాగేస్తారు. అబ్బా, ఈ పూటకి ఫుడ్ కూడా అవసరం లేదు నాకైతే. ఇంకో గ్లాస్ తాగేసి హాయిగా రెస్ట్ తీసుకోవచ్చు.